నమస్కారం, నా పేరు జితేంద్ర. మేము ఇక్కడ గత 3 సంవత్సరాల నుంచి ఎంఎస్ ధోని సెలబ్రేషన్స్ అనేది జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం ఎంఎస్ ధోని గారి పుట్టినరోజు సందర్భంగా 100 ఫీట్ల కటౌట్ పెట్టడం జరిగింది. మీ ఇక్కడ ఉన్న ఈ అంబర్పేట గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు మాకు ప్రోత్సహించారు. ఎంతో ప్రోత్సహించిన వాళ్ళలో సిద్ధు ఒకడు, సాయి ఒకళ్ళు. వీళ్ళు మాకు చాలా ప్రోత్సహించారు. మాకు ఇక్కడ మళ్ళీ ఈ విరాళాలన్నీ ఆన్లైన్ ద్వారా యూఎస్ అవుట్ ఆఫ్ వేరే కంట్రీస్ ద్వారా కూడా చాలామంది మాకు విరాళాలు పంపించి చాలా వరకు కృషి చేసి ఇది కట్టడం జరిగింది. ఇది ఒక చిన్న కానుక ధోనికి. మాకు ధోని బర్త్డేకి మేము ఇచ్చే చిన్న కానుక. మాకు ఆయన అంటే ఎనలేని అభిమానం. అందువల్ల ఇది సందర్భంగా ప్రతి సంవత్సరం మేము ఈ కటౌట్ కట్టుకొని సెలబ్రేట్ చేసుకుంటాం. మాకు ఈ రోజు అనేది ఒక పండగతో సమానం. మాకు ఆయన ఒక దేవుళ్ళ లాంటిగా ట్రీట్ చేస్తున్నాం మేము. Thank you very much.
నా పేరు మోహన్ సాయి అన్న. నేను భీమవరం దగ్గర కైకలూరు అనే ఊరు నుంచి వచ్చాను. అండ్ మేము 3-4 సంవత్సరాల నుంచి ధోని బర్త్డే మన ఎన్టీఆర్ జిల్లా అయిన నందిగామ దగ్గరలో ఉన్న అంబర్పేట అనే గ్రామం నుంచి చేస్తున్నాము. సో మనం ఆయన ధోని గారి లెగసీ ఎలా పెరుగుతుందో మేము అలాగే ఈ కటౌట్ అనే దాన్ని చిన్న నుంచి పెద్దగా చేసుకుంటూ వెళ్ళాము. 2022 42 ఫీట్ పెట్టాము. అండ్ 2023 77 ఫీట్. అండ్ ఈ ఇయర్ 100 ఫీట్ పెట్టి ఇంకా కొంచెం ఘనంగా చేస్తున్నాము. అండ్ ఈ బర్త్డే స్పెషల్గా ఒక 300 మందికి భోజనాలు పెట్టి, అండ్ సాయంత్రం cake cutting and bike rally etcetera etcetera పెట్టి మొత్తం ధోని ఫ్యాన్స్, తెలుగు ధోని ఫ్యాన్స్ అందరినీ తీసుకొచ్చి ఘనంగా చేస్తున్నాం. అండ్ ఈ ఫ్లెక్సీ పెట్టడానికి కారణంగా ఉన్న మామూలు అమౌంట్ పెట్టిన వాళ్ళందరిలో చాలామంది online Telugu Dhoni fans associations. So వాళ్ళు ఎక్కడెక్కడ ఉండి ధోని గురించి ఇక్కడ మా మీద నమ్మకంతో చేసి ఇంత చేస్తారు, ఇంత కృషి చేశారు వాళ్ళు.